అందరికీ నమస్కారం. ఉషోదయ ఛానల్ కి స్వాగతం. వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. 2024 జులై 17న తొలి ఏకాదశి రాబోతుంది. ఇది ఎంతో పవిత్రమైన ఏకాదశి, విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన ఏకాదశి. హిందువుల తొలి పండుగగా ఖ్యాతికెక్కిన తొలి ఏకాదశి పర్వదినానికే హైందవ సంస్కృతిలో విశేష స్థానం ఉంది. ఏడాదిలో వచ్చే 24 ఏకాదశిలో ఆషాఢశుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా పిలుస్తారు. దేనికే సైన్ ఏకాదశి అని, హరివాసరమని, పేలాల పండుగ అని పేరు. వర్షాకాలం కాస్త ఊపొందుకుని నేల తడిచి చెరువులు నుండే కాలాన్ని మన పెద్దలు పొలం పనులకు అనువైన సమయంగా భావించారు. అందుకని ఆషాఢమాసంలో వచ్చే మొదటి ఏకాదశిని తొలి ఏకాదశిగా పేర్కొన్నారు. పూర్వం ఈ రోజున పాలేళ్లను పిలిచి పొలం పనులను మొదలు పెట్టించేవారు. మరి ఏదైనా సందర్భాన్ని తీపితో ఆరంభించడం మన అలవాటు కదా. అందుకని ఆ కాలంలో తేలికగా దొరికే పేలాల పిండిని బెల్లంతో కలుపుకుని తింటారు. పైగా తేలాల పిండి తినడం వల్ల ఈ కాలంలో దాడి చేసే కఫ సంబంధమైన రోగాల నుంచి రక్షణ లభిస్తుందని పెద్దలు చెప్తూ ఉంటారు కూడా ఉంది. తొలి ఏకాదశి నుంచే హిందువుల పండుగలు అన్నీ కూడా ప్రారంభమవుతాయి. వరలక్ష్మి వ్రతం, శ్రావణ పౌర్ణమి, వినాయక చవితి, ఇలా ప్రతి 15 రోజులకు ఏదో ఒక ముఖ్య పండుగ వస్తూనే ఉంటుంది. అసలు తొలి ఏకాదశినే తొలి పండుగగా కూడా చెప్పుకోవచ్చు. సంస్కృతంలో దీనినే ప్రథమ ఏకాదశి అంటారు. ఈ తొలి ఏకాదశి నుండి విష్ణుమూర్తి 4 మాసాల పాటు పాలకడలిపై యోగ నిద్రలోనికి జారుకుంటాడు. అందుకని ఈ రోజును సైనా ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ రోజు నుంచి రాత్రివేళలు మరింత పెరుగుతాయి కాబట్టి వాటిని ఆ స్థితికారుని విశ్రాంతిగా భావించటం సబబే. ఇలా నిద్రించిన విష్ణుమూర్తి ఆర్థిక శుద్ధ ఏకాదశి నాడు వచ్చే ఉద్యాన ఏకాదశి నాడు మేలుకొని తన భక్తులకు దర్శనమిస్తాడు. ఈ 4 మాసాల పాటు కొందరు చాతుర్మాస్య వ్రతం అనే దీక్షను పాటిస్తారు. అయితే తొలి ఏకాదశి రోజు ఏం చేసినా చేయకపోయినా మర్చిపోకుండా గుర్తుపెట్టుకుని ఈ రంగు చీర కట్టుకుంటే చాలు, దీర్ఘసుమంగళ యోగం కలుగుతుంది. భర్త నిండు నూరేళ్లు జీవిస్తాడు, మాంగళ్యబలం పెరుగుతుంది, భర్త సంపాదన పెరుగుతుంది, వద్దన్నా డబ్బు వస్తుంది, ఇంట్లో డబ్బుకు లోటుండదు అని పండితులు చెబుతూ ఉన్నారు. అంతేకాదు, తొలి ఏకాదశి రోజు ఆడవారు ఈ రంగు చీర కట్టుకోవడం వలన దరిద్రమంతా కూడా పోతుంది, కష్టాలు కన్నీళ్లు అన్నీ పోతాయి, ధన సమస్యలన్నీ పోతాయి, లక్ష్మీదేవి అనుగ్రహంతో ధన లాభం కలుగుతుంది. మరి ఇంతకీ తొలి ఏకాదశి రోజు ఆడవారు ఏ రంగు చీర కట్టుకుంటే దీర్ఘచమంగళి యోగం కలుగుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మేము చెప్పే విషయం మీకు పూర్తిగా అర్థమవుతుంది. తొలి ఏకాదశి రోజు అందరూ ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని పూజించాలి.
ఉపవాసం ఉండలేని వాళ్లు పాలు పండ్లు తిని ఉపవాసం ఉండవచ్చు, లేదంటే ఒక్క పూట భోజనం చేసి ఏకభుతం ఉండవచ్చు. ఇలా మీకు తోచిన విధంగా ఉపవాసం చేసుకుని లక్ష్మీదేవితో పాటు కలిసి ఉన్న విష్ణుమూర్తిని గాని లేదా వెంకటేశ్వర స్వామి వారిని గాని పూజించాలి. తొలి ఏకాదశి రోజు ఆడవారు చక్కగా ఉదయమే సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసుకోవాలి. అలా స్నానం చేసుకున్న తర్వాత ఈ తొలి ఏకాదశి రోజు ప్రత్యేకంగా పసుపు రంగులో ఉండే దుస్తులను కానీ లేదా ఎర్రటి రంగులో ఉండే దుస్తులను గాని లేదా ఈ రెండు కలర్స్ కాంబినేషన్లో ఉండే దుస్తులను ధరిస్తే చాలా మంచిది. ఇలా తొలి ఏకాదశి రోజు పసుపు రంగు లేదా ఎర్రటి రంగు లేదా ఈ రెండు రంగుల కలయికలో ఉన్న దుస్తులను ధరిస్తే లక్ష్మీనారాయణ అనుగ్రహం లభిస్తుంది. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. భర్త ఆయుష్ కూడా పెరుగుతుంది, మాంగళ్యబలం పెరుగుతుంది, ఐశ్వర్యం కూడా వృద్ధి చెందుతుంది. కనుక తొలి ఏకాదశి రోజు ఆడవారందరూ కూడా పసుపు లేదా ఎరుపు రంగులో ఉండే దుస్తులను ధరించండి. ఆడవారమే కాదు, మగవారు, చిన్న పిల్లలు, పెద్ద వయసు గలవారు అందరూ కూడా ఈ రంగు దుస్తులు ధరిస్తే లక్ష్మీనారాయణ అనుగ్రహం లభిస్తుంది. ఇక ఆడవారు ఈ రోజు ఏ రంగు గాజులు వేసుకోవాలంటే పసుపు, ఎరుపు, అంకుపచ్చ ఈ మూడు రంగులలో ఏ రంగు గాజులు వేసుకున్నా మంచిదే, లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. అలాగే ఈ రోజు జడలో కూడా పసుపు రంగు పూలు పెట్టుకుంటే మంచిది. ముఖ్య విషయం ఏమిటంటే తొలి ఏకాదశి రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరు కూడా నలుపు రంగు దుస్తులు, నీలం రంగు దుస్తులు, నలుపు, నీలం, ఊదా రంగు గాజులు అస్సలు ధరించకూడదు. బట్టలు కూడా ధరించకూడదు. కాదని ధరిస్తే దరిద్ర దేవత అనుగ్రహం కలుగుతుంది. ఇలా ఇప్పుడు మనం ఈ వీడియోలో చెప్పుకున్న విధంగా పసుపు, ఎరుపు రంగులో ఉండే దుస్తులు ధరించి తొలి ఏకాదశి రోజు పూజ చేసుకుంటే మాంగళ్యబలం పెరుగుతుంది, ధనవృద్ధి చెందుతుంది. మాసంలో వచ్చి పడే వర్షాలతోనూ పెరిగిపోయే చలితోనూ శరీరం బలహీనంగా మారుతుంది. రాత్రి వేళలు పెరిగిపోవడం వల్ల మనసు కూడా చికాకుగా ఉంటుంది. ఇలాంటి పరిస్థితులలో అటు మనసును ఇటు శరీరాన్ని అదుపులో ఉంచుకునే సాధనమే తొలి ఏకాదశి ఉపవాసం. కనీసం పక్షం రోజులకు ఒక్కసారైనా సరే ఉపవాసం చేస్తే ఫలితం ఉంటుందని ఆయుర్వేదం చెబుతోంది. కాబట్టి ప్రతి 15 రోజులకు ఒక్కసారి ఉపవాసం చేసే అలవాటును మొదలుపెట్టేందుకు తొలి ఏకాదశి సరైన సమయం. ఈ తొలి ఏకాదశికి ఒక వారం ముందే పేలాల పిండి తయారు చేసుకుంటూ ఉంటారు. వేళాలలో బెల్లాన్ని యాలకులను చేర్చి దంచి ఈ పిండిని తయారు చేస్తారు. ఎందుకంటే తొలి ఏకాదశి నాడు పేలాల పిండిని తప్పక తినాలని పెద్దలు అంటారు. పితృదేవతలకు ఎంతో ఇష్టమైనవి. అందువల్ల మనకు జన్మనిచ్చిన పూర్వీకులను ఈ రోజు గుర్తు చేసుకోవటం మన బాధ్యత. ఆరోగ్యపరంగా కూడా ఈ పిండి చాలా మంచిది. ఈ సమయంలో బాహ్య ఉష్ణోగ్రతలకు అనుగుణంగా దేహం మార్పులు చెందుతుంది. గ్రీష్మ ఋతువు ముగిసిన వర్ష ఋతువు ప్రారంభమయ్యే సమయం ఇది. కావున శరీరానికి ఈ పిండి వేడిని కలుగ చేయడమే కాక వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. వర్షాకాలంలో వ్యాధిబారిన పడడానికి ఉన్న అనేక అవకాశాలను ఇది తిప్పి కొడుతుంది. అందువల్ల తొలి ఏకాదశి రోజున ఆలయాలలో, ఇళ్లలో పేలాల పిండిని ప్రసాదంగా పంచడం ఆనవాయితీగా వస్తోంది. తెలుగుదేశం వ్యవహారాల ప్రకారం గుంటూరు మండలంలో కొన్ని ప్రాంతాలలో దీనిని హేల పిండి ఏకాదశి అంటారు. పేలాలు విసిరి పిండి చేసి బెల్లంతో కలుపుకుని తింటారని ఆ పేలాల పిండి మీద కూడా పండుగ ఆచారంగా కొనసాగింది. ఉపయోగ గోదావరి మండలాల్లో మాగాని గ్రామాల్లో రైతులు ఈనాడు కొత్త పాలేరులను కుదుర్చుకుంటారు. ఆ ప్రాంతంలో వాళ్లకు తొలి ఏకాదశి దానికి ముందు దీనాలు ఆటవిడుపు సమయాలు. తొలి ఏకాదశి నాడు కొత్త పాలేరులకు కొత్త బట్టలు, కొత్త కార్లు ఇచ్చి పిండి వంటలతో భోజనాలు పెట్టడం కూడా ఆచారంగా ఉన్నట్లుగా కొన్ని గ్రంథాలు పేర్కొన్నాయి. పేరు ముందా ఏకాదశి ముందా అని నెల్లూరు జిల్లాలో ఒక సామెత కూడా ఉంది. ఆషాఢ నుండి మేఘోదయం అగుచుండుట చేత ఏరువాక పనుల ప్రారంభించేవారు సామాన్యంగా ఆషాఢ శుక్ల ఏకాదశి వరకు నీటి వనరులలో కొత్త నీరు రావడం కద్దు. అందుచేత ఏరు ఏకాదశి పందెము వేసుకుని నేను ముందా నువ్వు ముందా అనే పోటీ పడతాయని అలంకార యుక్తి ఒక సామెతగా వాడుకలో ఉంది. ఏకాదశి నాడు వ్రత విధానం పూర్వకంగా నియమాలతో విష్ణువును ఆరాధించాలని భవిష్యత్తుల పురాణం చెప్తోంది. తొలి ఏకాదశి నాడు భగవంతుని స్మరిస్తూ ఉపవాస దీక్ష పాటిస్తారు. విష్ణు స్తోత్రాలతో షోడశోపచార పూజ నిర్వహిస్తారు. ఏకాదశి నాడు పిప్పల వృక్షం ప్రదక్షిణలు, దేవాలయాలలో దీపారాధనలు ఆచరణలో ప్రధానాలు. ద్వాదశి నాడు అన్నార్తులకు భోజనం పెట్టి ఆపై లక్ష్మీనారాయణ పూజించే తీర్థప్రసాదాలను స్వీకరించి ఏకాదశి వ్రత దీక్షను విరమించాలని పురాణాలు చెబుతున్నాయి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం ఉషోదయ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.